హలో అందరికీ, ఈరోజు అయితే ఆదివారం మటన్ తెచ్చుకున్నాము. ఇంకా చికెన్ అయితే మా బావ పనికి పోయి తెచ్చిస్తా అన్నాడు, ఇంకా రాలేదు. చికెన్ ఫ్రై కూడా చేయాలి నేను. అలాగే ఇప్పుడే మార్కెట్ నుంచి తెచ్చినారు టమోటా, ఫ్రెష్గా కొత్తిమీర, అల్లము, వంకాయ పెట్టి మటన్ కర్రీ చేస్తున్నాను నేనైతే. అలాగే దాంట్లోకి 2 ఉల్లిగడ్డలు మటన్లోకి. ఇప్పుడైతే మటన్ తెచ్చినారు. ఈరోజు కూడా మా మామయ్యనే పోయి తీసుకొచ్చినాడు, మంచి మటన్ తెచ్చినాడు. మటన్ లేకైతే నేను వంకాయ కర్రీ. ఇప్పుడైతే నేను మటన్ కట్ చేస్తున్నా. ముద్ద రొట్టె అలాగే అన్నం కూడా వేసేసినాను. పొద్దునైతే టిఫిన్ చేసిన. మా పాపకి ఇంకా ఆమ్లెట్ వేసి అమ్మ నాకు అని చెప్పింది. ఆమ్లెట్ కూడా వేయాలి మా పాపకి.
పొద్దున టిఫిన్ ఏం చేసినామా?
టిఫినా?
చిత్రాన్నం కదా కదమ్మా. చిత్రాన్నం మామిడికాయ చట్నీ పెట్టింది మా అమ్మకి పొద్దున్నే చేసి. మా నాన్నకి, నాకు, మా అమ్మ తిన్నారు. అందరం తిన్నాం, అత్త మామ కదమ్మా.
నేనైతే కొబ్బరి పొడి ముందుగానే వేసి పెట్టినది, ధనియాల పొడి ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకోవాలి. నేనైతే మటన్ ఇట్లనే కట్ చేసేస్తాను మొత్తము. చేయడానికి లేదు, మా అత్త మార్కెట్ పోయింది, లేకుంటే మా అత్తనే కట్ చేస్తా పాప అంటుండే. చేయడం అయిపోయింది. ఉల్లిగడ్డ కూడా కట్ చేయాలి. తొందరగా అయిపోయింది మటన్ కట్ చేయడం, ఎందుకంటే బాగా మెత్తని కండ తెచ్చినారు, నీళ్ళు పోతుంది. ఇట్లా ఫ్రైకి అయినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే మటన్ కట్ చేసిన, అలాగే వంకాయ పెట్టి మటన్ కర్రీ చేస్తాను. అలాగే వంకాయ ఫ్రై మటన్ ఫ్రై కూడా చేస్తాను కొంచెము. అది సగం ఇది సగం చేసేస్తా, ఎందుకంటే కర్రీ దండిగా ఉంది. అలాగే చికెన్ కూడా చేయాలి కాబట్టి ఇంకా మా అత్త మా మామయ్య కోసం అని ఫ్రై, అలాగే వంకాయ పెట్టి మటన్ కర్రీ కూడా చేస్తాను. ఇంకా నేనైతే కట్ చేసేసిన, కడిగేస్తా. ఇప్పుడు మటన్ కడుగుతున్నా. నేను 2 ఉల్లిగడ్డలు కూడా కట్ చేసేసినాను.
మటన్ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నీళ్ళు వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా గ్రేవీతో మటన్ ఫ్రై చేసుకుంటే రొట్టెలేకి ఇంకా సూపర్ ఉంటుంది. ఇట్లనే 2-3 సార్లు కడిగేస్తా కూరని. ఇంకా నేనైతే రొట్టె కూడా వేసేసినాను. అలాగే సద్ద రొట్టె అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు బాల్ అయితే పెట్టేసిన. ఇది ఫ్రైకి. మటన్ అయితే కట్ చేసి కడిగి పెట్టినాను. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. ఫ్రై కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు. ఇవతల ఫ్రై తర్వాత వేసేసి అవతల పెట్టేసా చిన్న పొయ్యి మీద, ఎందుకంటే కుక్కర్లో విజిల్ పెట్టాలి కాబట్టి లేట్ అవుతుంది. అందుకు ఇది కుక్కర్ అయ్యే లోపల ఇతల చిన్న పొయ్యి మీద మటన్ కర్రీ కూడా అవుతుంది. నేనైతే ఇప్పుడు కర్రీ వేసేస్తున్నా మటన్ ఫ్రైకి. ఎముకలు కదా ఉడకవు ఫ్రైకి అయితే, అందుకని నేను మొత్తం కండేసేస్తున్నాను. అలాగే కారం, సాల్ట్, ఉప్పు అన్నీ వేసేసిన ఫ్రైకి. ఇట్లా ఇట్లా కొంచెం కొవ్వు వేసుకో, ఇట్లా కొవ్వు కొంచెం కండ, ఎముకలు అయితే వేసుకోకూడదు, ఎందుకంటే ఎముకలు ఉడకవు కదా, కుక్కర్కి అయితేనే ఉడుకుతవి. ఇంకా నేను దీంట్లోకి అయితే కొంచెం కారం తక్కువ అయింది, కారం ఉంది, ఇంకా కొంచెం కారం కూడా వేసేస్తా. నేనైతే చిన్న పొయ్యి మీద పెట్టేసిన మంట. ఇంక ఇప్పుడైతే కుక్కర్ కూడా పెట్టేసిన. కొంచెం కుక్కర్ అయితే వేడి కావాలి. ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నా. కుక్కర్ అయితే వేడి అయింది. తేమ ఉన్నప్పుడు పోసుకుంటే నూనె పోస్తే ముఖానికి చిడుతుంది అనమాట. తేమ ఉన్నప్పుడు నూనె వేయకూడదు, తిరువాతకైనా కర్రీస్ అయినా ఏదైనా కానీ. అందుకు నూనె తేమ లేకుండా బాగా వేడైంది. ఇప్పుడైతే కొంచెం నూనె వేడి కావాలి. అలాగే మటన్లో అయితే నేను కొంచెం కారం కూడా వేసేసినాను.
చూసారు కదా, ఇప్పుడు బాగా నీరు కూడా ఊరుతుంది. ఈ నీరల్లా పోవాలి, మనకు టైం పడుతుంది. ఒక 10 నిమిషాలంతా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. నేను కారం కూడా వేసేసినాను. ఇప్పుడైతే నూనె కూడా వేడైంది. ఇట్లా ఎముకలలోకి కొవ్వు ఉన్న వంకాయ కానీ పుండుకూర పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సిమ్లో పెట్టేసిన. అలాగే కారం దండగానే వేసుకోవాలి.
పసుపు,
పసుపు,
ఉప్పు, ఉప్పు వేసేది.
అలాగే లావు ఉప్పు అన్నీ వేసేసిన, బాగా కలిపేస్తా. కారం మా ఇంట్లో అయితే దండిగానే కావాలి. చప్పగుంటే ఏం పాప సప్పగా చేసినావు అంటది మా అత్తమ్మ. అందుకని కారం అయితే బాగా వేస్తాను నేనైతే. అంటే కూరగాయలు లేకైతే తక్కువ వేసుకోవచ్చు, ఇట్లా మటన్ చికెను లేకైతే దండిగానే పడితేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే వేసేసినాను. ఇంక ఇవల్ల అయితే సిమ్లో పెట్టి ఉడికిస్తే అలాగే మనకైతే మటన్ చూసారు కదా, ఒక ఉప్పు కారం వేసిండని అంత స్మెల్ వస్తుంది. ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా సిమ్లో పెట్టేస్తా, రెండు సిమ్లో పెట్టేసి అంత లోపల అల్లం కొత్తిమీర మిక్సీ పట్టేస్తా. చాలా ఎంత ఇంక ఇదైతే కొంచెం ఇంకా నీరు ఉంది చూసారు కదా. ఈ నీళ్ళల్లో పోతే దీంట్లోనే ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. అలాగే ఇది కూడా
మటన్
గ్రేవీ. ఇదైతే బాగా నీరు ఇదురుకపోయింది. ఇంకా ఇదైతే నీళ్ళు మొత్తం ఎదురుకపోయినాయి. ఇది చిన్న పొయ్యి మీద పెట్టినా కదా, అది కూడా కొంచెం నూనె కూడా బయటకు వస్తుంది. ఇంకా ఇదైతే ఒక 5 నిమిషాలు ఉండాలా గ్రేవీది. ఇదైతే బాగా కర్రీ ఎముకలు అన్నీ పోయినవి కదా. ఇంకా నేనైతే అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టినాను. దీంట్లోనే 2 టమాటాలు వేసినాను, పట్టి పెట్టేసినాను.
అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్. అలాగే మటన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది ఒక దిక్కు మనకి. ఇలాగే ఇది కూడా వంకాయ కర్రీది కూడా. ఇప్పుడైతే నేను వంకాయలు పెట్టేస్తా. అలాగే దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తా. నేనైతే మటన్ గ్రేవీలోకి అయితే అల్లం వెల్లుల్లి అలాగే టమోటా మిక్సీ పట్టినది వేసేస్తున్నా.
అలాగే ఇంకా కొబ్బరి పొడి కూడా వేసేస్తా. దింపేటప్పుడు లాస్ట్గా ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. కొబ్బరి పొడి ఇప్పుడు అన్నీ వేసేసిన, ఒకసారి కలిపేస్తా. ఇంకా మటన్ ఫ్రై అయితే మనకి దాదాపు దగ్గరకంటే రెడీ అయినట్టే. ఇంకొక 10 నిమిషాలు పెట్టుకొని ఫైనల్గా ధనియాల పొడి చల్లుకుంటే మటన్ కర్రీ రెడీ. మనకి సిమ్లో పెట్టేస్తా. ఇంక ఇప్పుడైతే నేనైతే వంకాయలు కట్ చేసేస్తా. కడిగి పెట్టేసినాను వంకాయలు. లావుగుంటే ఉడికిపోతాయి మనకి. వంకాయ మటన్ కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడే బాగా ఫ్రెష్గా ఉన్నాయి. మటన్ కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మటన్ వంకాయ కర్రీ కూడా బాగుంటుంది.
మటన్ వంకాయ curry and mutton Fry.
curry fry.
బాగా చెప్పాను కదా,
బాగా చెప్పినావు. అలాగే వంకాయ అయితే కట్ చేసేసిన. ఇంకా ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే వంకాయలు కూడా కట్ చేసేసిన, మొత్తం ఒకేసారి వేసేసిన అన్నీ అల్లం పేస్ట్ వంకాయలు కట్ చేసి ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. ముక్కకు కారం ఉప్పు అన్నీ పట్టేలాగా. నాకు చెప్తుంటేనే నోరు ఊరుతుందంటే ఇంకా మా అత్త మా మామయ్య ఇంకా కడుపు నిండా తింటారు. అలాగే నన్ను ఇంకా బాగా పొగుడుతారనమాట.
నిన్ను కదా,
నన్నే అమ్మలేదు. ఇంకా కొబ్బరి పొడి వేసేస్తా. అలాగే కొబ్బరి పొడి దీనికి కూడా లాస్ట్కి నేను ధనియాల పొడి వేసేస్తా. ఇప్పుడు అంతా కలిపే ఒక సిమ్లో పెట్టించుకోవాలి. వంకాయ మెత్తబడాలి దీంట్లోనే, లేకపోతే మళ్ళీ నీళ్ళు పోసి ముందే పెట్టేసినామంటే ఉడకవు, గరక్కాయలు పడతాయి అనమాట, టేస్ట్ ఉండదు కూర కూడా. ఇంక ఇప్పుడు కలిపేసిన సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిస్తా. మనకైతే అది మగ్గే లోపల ఇది మటన్ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే ధనియాల పొడి వేసేస్తున్నా, అంతే. ఇంకా మటన్ ఫ్రై చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఇట్లా ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేసి తిని కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట మటన్ ఫ్రై. మా అత్త మా మామయ్యకి క్యారేజ్ పెట్టాలి, క్యారేజ్ కట్టేయాలి, లేకుంటే వేసి పెడుతుంటే ఇది కూడా చెప్తుండ్రి మా మామయ్య మా అత్త.
తినే తినే పెట్టాలండి.
చెప్తుండ్రి. ఇంకా ఇదైతే మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. 2 నిమిషాలు పెట్టేసి బంద్ చేసేస్తా. ఇంక ఇది కూడా అయితే మనకు అది అయ్యే లోపల ఇది కూడా అవుతుంది. ఇంక ఇది కూడా రెడీ అయిపోయింది. నేను ఒకసారి అట్లా కలిపేసి తగినన్ని నీళ్ళు పోస్తా. ఎముకలు కాబట్టి అయిపోయా. చూసారు కదా, ఇట్లా అంతే. మునిగే తన్నేవి గ్రేవీగా వస్తుంది మనకి మటన్. అలాగే టమోటా కూడా ముందే మిక్సీ పట్టేసినాను కాబట్టి ఇంకా లాస్ట్గా ధనియాల పొడి వేసేస్తా. ఇంక ఇప్పుడైతే నేను కుక్కర్కి మూత పెట్టేస్తా. నేనైతే ఇప్పుడు ఇంకా కుక్కర్కి మూత పెట్టేస్తా.
విజిల్ లేదు దానికి.
ఉంది ఈడ. వేడింది కదా, పెడితే రాదనమాట, అందుకని. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేసిన ఒక 5-6 విజిల్ వస్తే మటన్ వంకాయ కర్రీ రెడీ. అలాగే ఫ్రై కూడా మనకి రెడీ అయిపోయింది. ఇంకా మటన్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. 5-6 విజిల్ వచ్చేసినవి. మటన్ కర్రీ రెడీ. ఇంకా నేను బంద్ చేసేస్తున్నా గ్యాస్ కూడా. 5-6 విజిల్ పెట్టినా మటన్ కర్రీకి. ఇంకా కిందికి దింపడమే. మటన్ ఫ్రై అయిపోయింది. అలాగే రొట్టె కూడా చేసేసినాను. అన్నీ వేడివేడిగా ఉన్నాయి. ఇంక ఇదైతే విజిల్ కూడా తీసేసిన. వంకాయ పెట్టి మటన్ గ్రేవీ అండి ఇది. వావ్, స్మెల్ సూపర్ వస్తుంది.
చాలా బాగా వస్తుంది. ఆదివారం స్పెషల్.
ఇది ఇట్లుంటే రొట్టె లేకైనా అన్నం లేకైనా ఇట్లా చాలా టేస్ట్ ఉంటుంది.
చాలా బాగుంటుంది రొట్టె.
ఇంకా
చపాతీ కూడా బాగుంటుంది.
ఇట్లుండాలి మా అత్త మా మామయ్యకి గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగా ఇష్టంగా తింటారు. అందుకోసము ఇట్లా చేసేసిన ఇది. ఇంక ఇదైతే మటన్ ఫ్రై. ఇది మటన్ ఫ్రై. ఒకసారి కలిపితే వేడిగా ఉన్నాయి అన్నీ.
ఇప్పుడిప్పుడే దిగినాయి గ్యాస్ కొంది.
ఇంకా మా పిల్లల కోసం అయితే చికెన్ ఫ్రై చేయాలి. ఇంకా చికెన్ ఫ్రై రోజు చేస్తున్నా కదండి, ఈరోజు మటన్ ఫ్రై చేసేసినాను. ఇంకా ఇవేనండి ఆదివారం స్పెషల్ మా స్పెషల్. అలాగే సద్ద రొట్టె, అలాగే అన్నం. ఆదివారం స్పెషల్ అయితే ఇవేనండి మా ఇంట్లో అయితే. ఇంకా మా అత్త మా మామయ్య కూడా క్యారేజ్ కూడా కట్టియాలి.
అయితే
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.